నవమాసాలు మోసి కని పెంచిన కుమారుడే కన్న తల్లికి కాలయముడయ్యాడు. పూర్తి వివరాలు ఈ విధంగా ఉన్నాయి. కామారెడ్డి జిల్లా నస్రుల్లాబాద్ మండలం దుర్కి గ్రామంలో దారుణం చోటు చేసుకుంది. తాగుడుకు బానిసైన కుమారుడే తల్లికి కాలయముడు మారాడు. డబ్బుల కోసం కన్న తల్లిని కడతేర్చాడు. దుర్కి గ్రామంలో పెర్క సాయిలు గత సంవత్సరం మృతి చెందాడు. ఆయనకు 5 లక్షలు రైతు బీమా డబ్బులు వచ్చాయి. దీంతో సాయిలు కుమారుడు సాయికుమార్ తన తల్లి అంజవ్వను డబ్బుల కోసం తరచూ వేధింపులకు గురి చేసేవాడు. అప్పుడప్పుడు అంజవ్వ కొడుకు డబ్బులు ఇచ్చేది. అదే విధంగా డబ్బుల కోసం వేధించగా ఆమె ఇవ్వకపోవడంతో కర్రతో ఆమెపై దాడి చేశాడు. ఈ క్రమంలో ఆమె సాయి కుమార్ దెబ్బలకు మృతి చెందింది. చుట్టుపక్కల వాళ్లు పోలీసులకు సమాచారం ఇవ్వడంతో పోలీసులు వచ్చి విచారణ చేపట్టి సాయికుమార్ను అదుపులోకి తీసుకున్నారు. తల్లిని చంపేస్తే పూర్తిగా డబ్బులు తనకే చెందుతాయని భావించి హత్య చేసినట్లు పోలీసులు తెలిపారు. అంజవ్వ కూతురు సోనీ ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసినట్లు పోలీసులు తెలిపారు.
నేను టి వెంకట్రావు, ASI, PS నస్రుల్లాబాద్ను. దుర్కి గ్రామంలో మెక్క అంజవ్వ, భర్త లేట్ సాయిలు, వయసు 46 సంవత్సరాలు, కులము ఎస్సీ మాదిగ, నివాసం దుర్కి. ఈమెకు ఒక బాబు, ఒక కుమార్తె కలదు. ఈమె బాబు పేరు సాయి కుమార్, మెక్క సాయి కుమార్, సన్ ఆఫ్ సాయిలు అనే అతను పెళ్లిగాక మందుకు బానిసై జల్సాగా తిరుగుతూ, ఒక సంవత్సరం క్రితము వీళ్ళ తండ్రి చనిపోయిండు. అట్టి చనిపోయిన రైతు బీమా డబ్బులు వచ్చిన డబ్బులకెళ్ళి తరచుగా తల్లిని, చెల్లెను వేధిస్తేవాడు, నాకు డబ్బులు ఇవ్వమని. అలాగే నేను వేధిస్తూ తల్లి ఇప్పుడు నాకు లేవు పైసలు అనగానే ఆమెను తల్లి చనిపోతే ఆ డబ్బులు నాకే అవుతాయనే ఉద్దేశంతో ఉద్దేశపూర్వకంగా ఒక కట్టె తీసుకొని తల్లి మెడలో, కడుపులో, కాళ్ళపై కొట్టి గాయపరిచి తల్లి స్పృహ కోల్పోయి పడిపోగానే తన చెల్లిని వీడియో కాల్ ద్వారా, తన చెల్లి పేరు సోనీ ఎలియాస్ కవిత, బుర్నాపూర్, ఆమెను ఫోన్లో చెప్పి అమ్మ మాట్లాడతలేదు, వీడియో కాల్లో మాట్లాడు అని చెప్పగానే ఆమె కూడా పిట్లం నుంచి భర్తతో సహా వచ్చి తిరిగి సాయంత్రము 7 గంటలకు వచ్చి, మా తల్లి చనిపోయినది అని, నా అన్న సాయి కుమార్ కొట్టడం వల్లనే నా తల్లి చనిపోయినది అని అనుకొని ఆమె నిర్ధారణ చేసి తేదీ PS నస్రుల్లాబాద్లో వచ్చి ఫిర్యాదు చేయగా, అట్టి ఫిర్యాదును అనుసరించి నేను మర్డర్ కేసులో కేసు చేసి తదుపరి పరిశోధన గురించి మా పై అధికారులకు తెలిపి CI గారికి తెలపనైనది.